HMDA మాజీ అధికారి శివబాలకృష్ణ విచారణలో కీలక విషయాలు బయటికి తీసుకొచ్చారు పోలీస్ అధికారులు. ఇప్పటి వరకు రెండు కంపెనీలతో శివబాలకృష్ణకు సంబంధాలు ఉన్నాయన్న విషయం మాత్రమే అందరికీ తెలుసు. అయితే ఆ రెండు కంపెనీలు ఏవి అనే విషయాన్ని ఈ ప్రస్తుత విచారణలో తెలుసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఆదిత్య, ఫీనిక్స్ అనే రెండు రియల్ ఎస్టేట్ కంపెనీలకు సంబంధించి కీలక విషయాలను బయటికి లాగారు. ఈ రెండు కంపెనీలతోనే శివబాలకృష్ణకి ముందు నుంచి సంబంధాలు ఉన్నాయని కూడా పోలీసుల విచారణలో తేలిందని కూడా చెప్తున్నారు. ఎలక్షన్స్కి ముందు ఈ రెండు కంపెనీలకు భారీ మొత్తంలో అనుమతులు ఇచ్చారంటూ కూడా విచారణలో గుర్తించారు పోలీసులు. దాదాపు 90 ప్రాజెక్టులకు సంబంధించి అనుమతులు ఇచ్చినట్టుగా కూడా అనుమానిస్తున్నారు. ముఖ్యంగా ఓఆర్ఆర్ చుట్టుపక్కల ఉండే ప్రాజెక్టులు, కీలకంగా ఉండే ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా అక్రమంగా శివబాలకృష్ణ అనుమతులు ఇచ్చారంటూ కూడా విచారణలో తేలింది. ఎలక్షన్స్కి ముందే ఇన్ కేస్ ఎలక్షన్స్ వచ్చి ఎలక్షన్ కోడ్ వల్ల పనులు ఆగిపోయే ప్రమాదం ఉన్నా కూడా ఎట్లాంటి ఇబ్బంది రాకుండా ఎలక్షన్స్కి ముందే పర్మిషన్ ఇచ్చేందుకు భారీ మొత్తంలో శివబాలకృష్ణ దీనికి డబ్బులు తీసుకున్నట్టుగా కూడా పోలీసులు గుర్తించారు. ఈ డబ్బులతో పలు కంపెనీల్లో బినామీల పేర్లతో పెట్టుబడులు కూడా శివబాలకృష్ణ పెట్టినట్టుగా కూడా పోలీసులు గుర్తించారు. అయితే ఈ పెట్టుబడుల విలువ ఎంత ఉంటుంది అనే విషయంపై ప్రస్తుతం విచారణ కొనసాగిస్తున్నారు. ఇప్పటికే శివబాలకృష్ణ ఇంట్లో, కార్యాలయాల్లో, అటు పర్సనల్ ఆఫీస్లో, అటు ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, వీళ్ళందరి ఇళ్లలో జరిపిన సోదాల్లో వందల కోట్ల ఆస్తులను పోలీసులు గుర్తించారు. దానితో పాటు భారీ మొత్తంలో నగదు, బంగారాన్ని, ఖరీదైన వాచ్లను కూడా గుర్తించారు. వీటన్నిటి విలువ కూడా వందల కోట్లలో ఉంది ప్రస్తుతానికి. ఇప్పుడు బినామీల పేర్లతో తీసుకున్న వాటాలు ఏవైతే ఉన్నాయో ఈ వాటాలకు సంబంధించి ఎంత వాల్యూ ఉంటుంది అనేది కూడా ప్రస్తుతానికి పోలీసుల విచారణలో దీనికి సంబంధించి విచారణ చేస్తున్నారు. ఇదంతా కూడా ఒక కేసుతో మొదలైంది. గతంలో హెచ్ఎండిఏలో పనిచేస్తున్నప్పుడు శివబాలకృష్ణ చాలా అక్రమాలకు పాల్పడ్డారంటూ ఒక కేసు నమోదైంది. దానికి సంబంధించి విచారణలో భాగంగా శివబాలకృష్ణని అదుపులోకి తీసుకున్నారు. మొదటి రోజు పోలీసులు దర్యాప్తు మొదటి రోజు పోలీసులు తనిఖీలు జరిపినప్పుడే దాదాపు 8 నుంచి 10 గంటల పాటు తనిఖీలు అయితే కొనసాగించారు. ఈ తనిఖీల్లోనే భారీగా నగదు, బంగారాన్ని కూడా పట్టుకున్నారు. అక్కడ మొదలైన కేసు అటు తవ్వుతున్న కొద్దీ కీలక విషయాలు, కీలక వ్యక్తుల పేర్లతో పాటు వందల కోట్ల శివబాలకృష్ణ కూడగట్టిన అక్రమ ఆస్తులన్నీ కూడా బయటకు వస్తున్నాయి. ప్రస్తుతానికి పోలీసుల అదుపులో పోలీసుల విచారణ కొనసాగుతూనే ఉంది. ఇప్పటి వరకు అయితే 8 బ్యాంకు లాకర్లు శివబాలకృష్ణకు ఉన్నట్టుగా పోలీసులు గుర్తించారు. ఇందులో దాదాపు 3 లాకర్లు బినామీల పేర్లతో ఉన్నట్టుగా కూడా గుర్తించారు. ఇద్దరు బినామీలు, శ్రీకాంత్ అనే బినామీ, ఒక మరో బినామీ పేర్లను కూడా పోలీసులు ప్రస్తావించి వాళ్ళను కూడా ప్రస్తుతానికి విచారించే యోచనలో ఉన్నారు. ప్రస్తుతానికి వాళ్ళని ఇంకా అదుపులోకి తీసుకోలేదు. వాళ్ళిద్దరు ప్రస్తుతానికి పరారీలో ఉన్నారు. వాళ్ళని కూడా వెతికే పనిలో పోలీసులు ఉన్నారు. ఇక వీటితో పాటు వందల కోట్ల ఆస్తులు కూడా ఉన్నట్టుగా కూడా అవన్నీ బినామీల పేర్లతో రీసెంట్గానే తనకు సంబంధించిన 8 మంది బినామీలుగా చెప్పుకునే వ్యక్తులకి 8 హోండా సిటీ కార్లను కూడా ఇటు శివబాలకృష్ణ గిఫ్ట్గా ఇచ్చాడంటూ కూడా పోలీసులు గుర్తించారు. అయితే ఇవి ఎందుకు కొనిచ్చారు అనే దానికి సంబంధించిన లావాదేవీలను కూడా ప్రస్తుతానికి బయటికి లాగిస్తున్నారు. ముఖ్యంగా రెండు రియల్ ఎస్టేట్ కంపెనీలతో సంబంధాలు ఉన్నాయనే ఇది ఈ పాయింట్ మీదనే కీలకంగా ఇవాళ విచారణ అయితే కొనసాగింది. ఈ విచారణలోనే ఆ రెండు కంపెనీల పేర్లను ప్రస్తావించడంతో పాటు దానికి సంబంధించిన ఎన్ని వాటాలు ఉన్నాయి, వాళ్ళకి ఎన్ని అనుమతులు ఇచ్చారు, ఆ అనుమతులకు సంబంధించి ఎన్ని కోట్ల డబ్బును లంచంగా తీసుకున్నాడు అనే విషయాన్ని కూడా శివబాలకృష్ణ పోలీసులకి చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. విచారణ ప్రస్తుతానికైతే కొనసాగుతుంది. ఈ విచారణ పూర్తి స్థాయిలో కంప్లీట్ అయిన తర్వాత ఈ కేసులో కీలకమైన వ్యక్తులు పేర్లు బయటికి వచ్చే అవకాశం ఉంది అంటూ కూడా పోలీసులు చెప్తున్నారు. ఎందుకంటే ముందు నుంచి ఒక ఐఏఎస్ అధికారి, ఒక మాజీ మంత్రి కూడా శివబాలకృష్ణకి కీలకంగా వ్యవహరించారు, అన్ని రకాలుగా సపోర్ట్ చేశారు అంటూ కూడా పోలీసులు అనుమానిస్తున్నారు. వాళ్ళెవరు అనే విషయంలో ప్రస్తుతానికి విచారణ కొనసాగిస్తున్నారు. ఈ విచారణ అనంతరం వాళ్ళ పేర్లు కూడా బయటికి వచ్చే అవకాశం ఉంది.